అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
నెల్లూరు రామకోటయ్య గారు మొదటి బహుమతి సాధించారన్న.
రెండవ బహుమతిని బిఆర్కే రెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని గొట్టిపాటి రవికుమార్ గారు, యూత్, ఏ పొంగలూరు, బాపట్ల జిల్లా, Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల మూడు వందల తొమ్మిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని బిఆర్కే రెడ్డి గారు, కేదార్ శర్వానందరెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల రెండు వందల నలభై మూడు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, ఎద్దనపూడి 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 మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల యాభై ఎనిమిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని దర్శి సాత్విక్ గారు, యశ్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల పన్నెండు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని బొత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల యాభై ఆరు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించి వెంటనే రేపు ఉదయం పది గంటలకు డ్రా తీస్తామండి. రేపు ఉదయం తొమ్మిది గంటల కల్లా న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన ప్రారంభించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఇప్పటి వరకు పదమూడు మంది రైతు సోదరులు పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా మిగిలినటువంటి రైతు సోదరులు కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.